Hi friends, welcome to our channel Telugu Muchata. Harahara Mahadeva serial ద్వారా తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన బ్యూటీ సోనారిక భడోరియా. అయితే ఇక నాగశౌర్య నటించిన జాతగాడు సినిమాతో వెండితెరపై కూడా ఎంట్రీ ఇచ్చారు. ఇక ఆ తర్వాత బెల్లంకొండ శ్రీనివాస్ నటించిన స్పీడున్నోడు, ఈడో రకం ఆడో రకం వంటి సినిమాలతో తెలుగు ప్రేక్షకులను అలరించారు. అయితే ఈ సినిమాలు ఆశించినంత స్థాయిలో ఆకట్టుకోలేకపోయాయి. దీంతో తెలుగు ఇండస్ట్రీకి కొంచెం దూరంగా ఉన్న ఎప్పటికప్పుడు సోషల్ మీడియా ద్వారా అభిమానులతో టచ్ లోనే ఉంటారు. తాజాగా ఈ భామ పెళ్లిపీటలెక్కారు. పెళ్లికి సంబంధించిన హల్దీ, మెహందీ, అలాగే ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్, అలాగే పెళ్లికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇది చూసిన అభిమానులు కంగ్రాచులేషన్స్, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ తెలుపుతూ కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం సోనారిక పెళ్లి ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరో క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.